హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి కెనడా డాలర్లు అండి. ఈ విధంగా అయితే కెనడా డాలర్లు అయితే ఉంటాయి. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తారని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చి ఐదు డాలర్ల కాగితం అండి. ఈ విధంగా అయితే ఐదు డాలర్లు అయితే ఉంటాయి. చూడండి, ఇది వచ్చి పది డాలర్లు. ఈ విధంగా పది డాలర్లు అయితే ఉంటాయి. చూడండి, ఇందాకటిది ఐదు డాలర్లు, ఇది వచ్చి పది డాలర్లు. చూడండి, ఇరవై డాలర్లు అండి. ఈ విధంగా అయితే ఇరవై డాలర్లు అయితే ఉంటాయి. చూడండి, ఇది వచ్చి యాభై డాలర్లు. కెనడా మనీ అయితే ఎవరైనా చూడాలనుకుంటే వీడియో అయితే చూడండి. చూడండి, ఇవన్నీ యాభై డాలర్లు కాగితాలు. ఇది వచ్చి వంద డాలర్లు అండి. ఈ విధంగా అయితే వంద డాలర్లు అయితే ఉంటాయి. కాగితం అయితే ఉంటుంది. ఇవి అయితే మనీ, మన దగ్గర ఉన్న మనీ ఎంత ఇదేనండి. ఐదు డాలర్లు, ఇరవై డాలర్లు, పది డాలర్లు, యాభై డాలర్లు, వంద డాలర్లు. ఈ కాగితాలు అయితే చూస్తారైతే వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇవి వచ్చి ఒక dollar అండి. ఈ విధంగా ఒక dollar అయితే ఉంటుంది. ఇది వచ్చి హాఫ్ dollar. ఇవి ఒక dollar, హాఫ్ dollar అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.